అందరికీ నమస్కారం. నా పేరు గణేష్. నేను గత 2 సంవత్సరాలుగా ప్రజాస్వామ్య సంస్కరణల మీద పోరాటం చేస్తున్నాను. Right now we are celebrating 75th anniversary of our democracy. కానీ ఇప్పటికీ కొన్ని సంస్కరణలు అవసరమని భావించి నేను 27 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు, అంటే 2023 సంవత్సరం నుంచి పోరాడుతున్నాను. ప్రజాస్వామ్యంలో కఠిన శిక్ష ఉంటేనే ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, హైదరాబాద్లో హైడ్రా తీసుకొచ్చారు. ప్రభుత్వం మంచి ఉద్దేశంతో తీసుకొచ్చినా చివరికి అన్యాయం అయిపోయింది సామాన్య ప్రజలు మాత్రమే. అధికారులు కానీ, అధికారులపై ఒత్తిడి తెచ్చిన నాయకులు కానీ వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు. అదే revanthreddy గారు పర్మిషన్ ఇచ్చిన అధికారులు అందరినీ 3 నెలలు 6 నెలలు కాకుండా ఒక సంవత్సరం రోజుల పాటు స్పెషల్ జీవో తీసుకొచ్చి సస్పెండ్ చేసింటే చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయేవాళ్ళు. అలా చేస్తేనే నెక్స్ట్ టైం అధికారికి ఎవరైనా నాయకుడు ఫోన్ చేసి మా బావమరిదితే పర్వాలేదు పర్మిషన్ ఇచ్చేస్తే నేను చూసుకుంటాను నీకేం కాదులే అని అడిగితే ఆ అధికారి మీరు అదే కాగితం మీద రాసివ్వండి సార్, మా బావమరిదిలే నేను చూసుకుంటాను రాసివ్వండి, నేను పర్మిషన్ ఇస్తాను అనే స్థితికి మనం వస్తాం. ఇవన్నీ చూసినప్పుడు చాలా బాధ కలుగుతుంది, ప్రజలు ఏం చేయలేరా అని. ఎవరు గళమెత్తకపోతే మార్పు సాధ్యం కాదు. అలా భావించి నేను కొన్ని సంస్కరణలు తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా 5 సంస్కరణలు. అందులో మొదటిది, ఒక రాజకీయ నాయకుడికి ఒక్క పెన్షన్ మాత్రమే ఉండాలి. ఇప్పటికీ చాలా మంది రాజకీయ నాయకులు 2 పెన్షన్లు తీసుకుంటున్నారు. ఒక వ్యక్తి ఎమ్మెల్యేగా మరియు ఎంపీగా పనిచేసినట్లయితే జీవితాంతం వాడు 2 పెన్షన్లు తీసుకుంటున్నారు. So my demand is one pension is enough for one politician, one politician one pension. ఇంకా రెండోది పార్టీ ఫిరాయింపుల చట్టం. మనందరికీ తెలుసు మన ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమమని. కానీ ప్రజలందరూ ఒక పార్టీ గుర్తుపై ఓటేసి గెలిపిస్తాడు, సునాయాసంగా వేరే పార్టీలోకి వెళ్ళిపోతారు. అంటే ప్రజలకి ఏం విలువ లేదా? దీనికోసం మనం ఒక చట్టం కూడా తీసుకొచ్చాం, 1985 పార్టీ ఫిరాయింపుల చట్టం అని. కానీ ఆ మొత్తం నిర్ణయాధికారం, విచక్షణాధికారం మొత్తం స్పీకర్ గారికే ఉంటుంది. సో నా డిమాండ్ ఏంటంటే స్పీకర్ గారి విచక్షణాధికారాన్ని రద్దు చేసి ఆ అధికారం న్యాయ వ్యవస్థకి ఇవ్వాలి. న్యాయ వ్యవస్థ కేవలం సూచనలు మాత్రమే చేయగలుగుతుంది తప్ప ఆదేశాలు ఇవ్వలేదు ఈ విషయంలో. మూడో సంస్కరణ ఏంటంటే, before taking charge as a minister he should be a member of some house. రాజ్యాంగ ప్రకారం ఎవరైనా మంత్రి అయిపోవచ్చు. అతడు ఏ సభలో సభ్యుడు కానప్పటికీ 6 నెలల వరకు మంత్రిగా పనిచేయచ్చు. ఈ రోజుకి ఈ రోజు ఎవరినైనా తీసుకెళ్లి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేయచ్చు. అదే ఒక సామాన్యుడు ఒక రోజు పోస్ట్ మ్యాన్ గా పనిచేయాలంటే మన వ్యవస్థ ఒప్పుకోదు, మనం దానికి ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, పంజాబ్లో బిట్టు గారు అండ్ కేరళలో జార్జ్ కురియన్ గారు, వీరిద్దరూ మొన్న లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయారు. కానీ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. 6 నెలల వరకు మంత్రిగా పనిచేశారు, తర్వాత రాజ్యసభలోకి వెళ్ళారు. నేను కోరేది ఏంటంటే, మొదటిగా ఏదో ఒక సభలో సభ్యుడు అవ్వండి, తర్వాత మీరు మంత్రిగా పనిచేయొచ్చు. కనీసం ప్రజాస్వామ్యం కొంచెమైనా విలువ ఇచ్చినట్టు అవుతుంది. నాలుగో సంస్కరణ ఏంటంటే, a politician holding one position he should not contest for another position. ఒక ఎమ్మెల్యేగా ఉండే వ్యక్తి ఎంపీగా పోటీ చేయొచ్చు, తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయనవసరం లేదు.
ఒకవేళ ఎంపీగా గెలిస్తే ఏదో ఒక పదవి వదులుకోవాల్సి వస్తుంది. అటువంటి సందర్భంలో Election Commission has to conduct new elections in one constituency with public fund. ప్రజాధనం వృధా అవుతుంది. మళ్ళీ ఎన్నికలు నిర్వహించాలి ఒక నియోజకవర్గంలో. అదే ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ రాజకీయాల్లోకి రావాలనుకుంటే ఖచ్చితంగా రాజీనామా చేసి మాత్రమే రావాలి. ఇక్కడ మాత్రం తను రాజీనామా చేయకపోయినా ఎంపీగా పోటీ చేయవచ్చు. అంటే రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళు కల్పించుకునే వెసులుబాట్లు ఇవన్నీ. ఇంకా ఐదో సంస్కరణ ఏంటంటే, a politician should contest from one constituency only in one elections. According to 1951 People Representative Act, ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 ప్రకారం ఒక అభ్యర్థి ఒక ఎన్నికల్లో రెండు నియోజకవర్గాల్లో ఒకేసారి పోటీ చేయవచ్చు. ఒకవేళ అతను రెండు స్థానాల్లో గెలిచినట్లయితే ఏదో ఒక స్థానం వదులుకోవాల్సి వస్తుంది. అటువంటి సందర్భంలో మళ్ళీ ఎన్నికలు నిర్వహించాలి, ప్రజాధనం వృధా అవుతుంది. దేశ భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని నిర్దేశించేది పార్లమెంట్ అండ్ అసెంబ్లీ. రాజకీయ నాయకులు దేశాన్ని, రాష్ట్రాన్ని తర్వాత బాగు చేద్దరు. ముందుగా మీరు మీకు కల్పించుకున్న వెసులుబాట్ల మీద నేను పోరాటం చేస్తున్నాను. ప్రక్షాళన అనేది మీ నుంచే మొదలవ్వాలి. అందులో మొదటి అడుగు రెండు పెన్షన్లు ఎందుకు, ఒక పెన్షన్ చాలు అనేదే నా నినాదం. ఈ సంస్కరణల కోసం ఢిల్లీకి మొదట నడుచుకుంటే వెళ్ళిపోదాం, సైకిల్స్లో వెళ్దాం అని ఆలోచించడం జరిగింది. గత వర్షాకాల సమావేశంలో 2024 సంవత్సరంలో నేను ఢిల్లీలోనే ఉన్నాను. I spoke with Deputy Commissioner of Police. రెండు పెన్షన్లు ఎందుకు అని ప్రశ్నించడానికి ధర్నా చేస్తాను సార్, పర్మిషన్ ఇవ్వండి అంటే నాకు ఇవ్వలేదు. ఇంట గెలిచి రచ్చగెలుద్దామనే ఉద్దేశంతో విజయవాడలో నిరాహార దీక్ష చేయబోతున్నాను. ఎందుకంటే ఈ సంస్కరణలో ఒక సంస్కరణ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయొచ్చు. 1953 Salaries and Pensions Act of AP లెజిస్లేచర్ని సవరించి ఒక రాజకీయ నాయకుడికి ఒక్క పెన్షన్ మాత్రమే ఉండాలి అనే నిబంధన పెట్టవచ్చు. అసలు రాజకీయ నాయకులకి పెన్షన్సే వద్దు అని చాలా మంది మాట్లాడారు. బట్ నేను మాత్రమే ఒక రాజకీయ నాయకుడికి ఒక్క పెన్షన్ మాత్రమే సరిపోతుంది అని వాదిస్తున్నాను. ఎందుకంటే నిజాయితీపరులైన గుమ్మడి నర్సయ్య లాంటి వాళ్ళు పెన్షన్ మీద ఆధారపడి మాత్రమే బతుకున్నారు. రాజకీయ నాయకులకు పెన్షనే వద్దు అంటే అలాంటి వాళ్ళు అన్యాయం అయిపోతారు. సందర్భం వచ్చింది కాబట్టి I'm requesting all parliamentarians of Telangana and Andhra Pradesh, please recommend Gummadi Narsaiah's name to Padma Awards Committee. చట్ట ప్రకారం మీరు ఎమ్మెల్యే మరియు ఎంపీ పెన్షన్ తీసుకోవడం కరెక్టే అయినా కాలానుగుణంగా మనం చాలా చట్టాలను సవరించుకుంటూ వచ్చాం. 1971 సంవత్సరం వరకు వివిధ సంస్థానాలకి మనం రాజభరణాలు ఇచ్చాం. కానీ 26వ రాజ్యాంగ సవరణ ద్వారా నిలిపివేయడం జరిగింది. రాజకీయ నాయకుల పెన్షన్స్ గురించి మాట్లాడడానికి నువ్వెవరు అని ఎవరైనా అడిగితే, as a citizen of this country I have right to ask. మనం కొనే పాల ప్యాకెట్లో ఒక పైసా ప్రభుత్వానికి పన్ను కడతాం. ఇలా ప్రజల పన్నుల ద్వారానే రాజకీయ నాయకులు రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు. భారతదేశంలో నివసించే ప్రతి పౌరుడికి ప్రశ్నించే హక్కు ఉంది. భారత ప్రభుత్వం సాధారణ పౌరులైన మనల్ని గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే సమయంలో ఎల్పిజి సబ్సిడీ వదులుకోండి అని అడుగుతుంది. అదే ఒకసారి ఎమ్మెల్యేగా ఆర్ ఎంపీగా పనిచేస్తే జీవితాంతం పెన్షన్స్ తీసుకుంటారు. వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ భార్యలు కూడా తీసుకుంటారు. వందల వేల కోట్లు ఉండే రాజకీయ నాయకులు ఎందుకయ్యా మీరు రెండు పెన్షన్ తీసుకుంటున్నారు, ఒక పెన్షన్ వదులుకోండి అని ఎందుకు ప్రభుత్వం అడగదు?
మనమే పోరాడి చట్ట సవరణ తీసుకురావాలి. చాలామంది మొదట నన్ను నమ్మలేదు. 2 పెన్షన్లు ఎలా ఇస్తారు ఒక వ్యక్తికి? 35 సంవత్సరాలు సర్వీస్ చేసిన ప్రభుత్వ ఉద్యోగానికి కూడా ఇప్పుడు 2004 తర్వాత పెన్షన్ లేదు కదా, నువ్వు చెప్తుంది కరెక్టేనా అని. నేను అది నిరూపించడానికే లాస్ట్ మంత్ మేలో Central Pension Accounting Office and Department of Expenditure and Minister of Finance వాళ్ళకి RTI apply చేశాను. వాళ్ళు నాకు ఎవరెవరు ఎక్స్ఎంపీ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ లిస్ట్ ఇవ్వమని వాళ్ళు లిస్ట్ ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్రంలో ఏపీ లెజిస్లేచర్కి RTI వేయడం జరిగింది, ఎవరెవరు ఎక్స్ఎమ్మెల్యే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ లిస్ట్ ఇవ్వండి అని. వాళ్ళు కూడా లిస్ట్ ఇచ్చారు జూన్ 3వ తారీఖున. నేను ఈ 2 పెన్షన్స్ లిస్టు పక్కన పక్కన పెట్టుకొని చూశాను, ఎవరైనా 2 పెన్షన్స్ తీసుకుంటున్నారా మన వాళ్ళు అని. నేను చాలా ఆశ్చర్యపోయినా, చాలా పెద్ద వ్యక్తులు 2 పెన్షన్స్ తీసుకుంటున్నారు. అందులో మొదటి వ్యక్తి మెగాస్టార్ డాక్టర్ కె చిరంజీవి గారు. ఆయన తిరుపతి శాసనసభ్యునిగా మరియు రాజ్యసభ సభ్యునిగా పనిచేశారు. ప్రస్తుతం ఆయన 2 పెన్షన్స్ తీసుకుంటున్నారు. ఎంపీ పెన్షన్స్ లిస్టులో తన serial number 1942 and MLA pensions లిస్టులో తన సీరియల్ నెంబర్ 336. సార్, మీరు ఏ విపత్కర పరిస్థితి వచ్చినా కోట్ల రూపాయల్లో దానాలు చేస్తుంటారు. అందులో మొదటి వరుసలో మీ కుటుంబం ఉంటుంది. మీరు 2 పెన్షన్స్ కలిపి ఉసిరికాయంత తీసుకుంటుంటే దాన ధర్మాలు మాత్రం పుచ్చకాయంత చేస్తారు సార్. మీరు అందరికీ ఆదర్శనీయమే. ఈ విషయంలో కూడా నేను ఒక రాజకీయ నాయకుడికి ఒక పెన్షన్ మాత్రమే ఉండాలి అని పోరాడుతున్నాను. ఈ విషయంలో మీరు ముందుకొచ్చి ఏదో ఒక పెన్షన్ తీసుకోండి, ఒక పెన్షన్ వదులుకోండి. ఇలా చేసినట్లయితే మిమ్మల్ని చూసి చాలా మంది రాజకీయ నాయకులు అందరూ ఒక పెన్షన్ మాత్రమే తీసుకుంటారని భావించి మీకు చెప్తున్నాను సార్. దయచేసి అపార్థం చేసుకోకండి. రెండో ప్రముఖ వ్యక్తి అశోక్ గజపతిరాజు గారు. ఎంపీ పెన్షనర్స్ లిస్టులో తన నెంబర్ 942 అండ్ ఎమ్మెల్యే పెన్షనర్స్ లిస్టులో తన నెంబర్ 61. మూడో ప్రముఖ వ్యక్తి టీజీ వెంకటేష్ గారు. ఎంపీ పెన్షనర్స్ లిస్టులో తన నెంబర్ 2113 అండ్ ఎమ్మెల్యే పెన్షనర్స్ లిస్టులో తన నెంబర్ 333. నాలుగో ప్రముఖ వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వర్యులు నాదెండ్ల భాస్కర్రావు గారు. ఎంపీ పెన్షనర్స్ లిస్టులో తన నెంబర్ 218 అండ్ ఎమ్మెల్యే పెన్షనర్స్ లిస్టులో తన నెంబర్ 85. ఇంకా ఐదో ప్రముఖ వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి గారు. ఎంపీ పెన్షనర్స్ లిస్టులో తన నెంబర్ 674 అండ్ ఎమ్మెల్యే పెన్షనర్స్ లిస్టులో తన నెంబర్ 371. మీరందరూ సమాజ సేవ చాలా చేస్తుండొచ్చు, కానీ తెలుగు వాళ్ళుగా మిగతా రాష్ట్రాల వాళ్ళందరికీ ఆదర్శంగా నిలుద్దాం. ఆల్రెడీ మన తెలుగు నేల మన దేశానికి చాలా సేవ చేసింది. రెండు విషయాల్లో మనం గర్వించాలి. అందులో మొదటిది జనగణమన స్వరకల్పన మరియు తర్జుమా మన నేల మీదే జరిగింది, మదనపల్లి, చిత్తూరు జిల్లా. అండ్ రెండు, జాతీయ పతాక రూపకల్పన తెలంగాణలోని నడిగూడెం అనే గ్రామంలో జరిగింది. ఈ సంస్కరణల సాధనలో భాగంగా నేను చాలా యూట్యూబ్ ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది, ఆర్టికల్స్ రాయడం జరిగింది న్యూస్ పేపర్స్కి. అండ్ గత డిసెంబర్ 28వ తారీఖున ఒక కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథులుగా లెజిస్లేచర్ నుంచి గుమ్మడి నర్సయ్య గారు అండ్ జ్యుడిషియరీ నుంచి జస్టిస్ లక్ష్మణ్ రెడ్డి గారు, former Lokayukta of Andhra Pradesh, and executive నుంచి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, IAS, former chief secretary of Andhra Pradesh, and fourth estate media నుంచి విరహత్ అలీ గారు, Telangana Journalist Association president. And ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించింది సీనియర్ జర్నలిస్ట్ ప్రభు గారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ మరోసారి నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. నేను ఈ సంస్కరణల కోసం చేస్తున్న పోరాటంలో ఇంతవరకు ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. నా సొంత డబ్బు మాత్రమే ఇప్పటివరకు ఖర్చు పెట్టుకుంటూ వచ్చాను. భవిష్యత్తులో ఉద్యమం పెద్దదయ్యే కొద్దీ చూడాలి. నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు, పార్టీలకు అతీతంగా చేస్తున్న ఉద్యమం ఇది. అన్ని పార్టీలు ఈ సంస్కరణలు తేవడంలో సహకరిస్తాయని ఆశిస్తున్నాను. నిజం మాట్లాడడమే నేరమైతే ఈ పోరాటంలో ప్రాణాలు పోయినా పర్వాలేదు. I don't mind and I don't care if I lose my life in this process. And నా దృష్టిలో అతి గొప్ప వృత్తి జర్నలిజం. ప్రజల సమస్యలపై మాట్లాడడంలో ఎప్పుడూ ముందుంటారు. I hope I will get a support from media and I will be very happy if someone join with us who has same ideology. And సలహాలు, సూచనలు తప్పకుండా స్వీకరిస్తాం. Thank you and జై హింద్.